స్వామి యురగరాజమా సర్పరాజమా
నీచురాలా, ఎవరది? ఎలా వచ్చావు?
స్వామి
నా యొక్క బాలమామిడి రసతలములు ఎలా సురబుచ్చావు? ఎవరు పంపారు ఇచ్చడికి? మధున్మత్తురాల, అన్ను మిన్ను తెలియలేక మది యొక్క ప్రతాపం పెరగలేక బాలమామిడి రసాతలములు ఎలా సురబుచ్చావు? సరే సరే నా ధర్మను నా చరణ నీకు తీరయదే.
స్వామి నాగరాజా స్వామి స్వామి
ఏ సరే సరే నా ధర్మను నా చరణ నీకు తీరయదే. తిరగమై నెరగగా నరు తరుణ్ దర్శించురై. తిరగమై నెరగగా నరు తరుణ్ దర్శించురే. సరే సరే నా ధర్మను నా చరణ నీకు తీరయదే.
స్వామి నాగరాజా
మధున్మత్తురాల, ఎవరని వచ్చావు? ఈ బాలమామిడి రసాతలం ఎలా సురబుచ్చావు? ఎవరు పంపారు? అన్ను మిన్ను తెలియక నాగరాజు నన్ను ఏమి చేస్తాడని గర్వంబు చేత వచ్చి పొలములు కోసావా?
స్వామి హాయిగే మొనారింతును ఈ హయినాదుండిటు నన్ను చూసెను. హాయిగే మొనారింతును ఈ హయినాదుండిటు నన్ను చూసెను. ఆయతి చెప్పిన అటుల ఫలంబులు న్యాయమనుచుకొననైతి అన్యాయమునకు లోనైతి. పాయక సర్పము పట్టవచ్చనిక. అయ్యో భగవంతుడా, ఆ జటంగ మహాముని ఏమన్నాడు కదా, ఏడే ఫలములు కోసుకో అమ్మా, ఎక్కువ కోసిన టైం అయితే పుట్టలో ఉన్నటువంటి నాగరాజు వచ్చి నిన్ను కాటేస్తాడు, ఏడే ఫలములు కోసుకోమన్నాడు. కానీ అన్యాయానికి పాలు పడి సంతాన ఆపేక్ష ఉండి సంతానం కావాలనేటువంటి కోరిక ఉండి ఎక్కువ కోసుకుంటే ఆ నాగరాజు కోపం వచ్చి నన్ను కాటిస్తానని వస్తూ ఉన్నాడు. స్వామి నన్ను కాపాడండి స్వామి, నన్ను కాపాడండి, నీవు నన్ను కలవకండి స్వామి, నేను దండం పెడతాను, ఈ తప్పితమును క్షమించుము ఓ యురగరాజమా, నన్ను క్షమించుము స్వామి.
నిన్ను కాపాడవలెనా, నీ తప్పును క్షమించవలెనా? అసంభవము. క్షమించడమా? నిన్నుక నా మధు మెచ్చదనా, ఏమన్నా కాని పోనిచ్చదనా? ఆ నిన్నుక నా మధు మెచ్చదనా, ఏమన్నా కాని పోనిచ్చదనా? కన్ను కానకుండా నిన్ను కరణ సేకరించదను. కన్ను కానకుండా నిన్ను కరణ సేకరించదను.
నీకు నా మత మెచ్చదనా? ఏమన్నా కాని పోనిచ్చదనా? మధుమత్తురాలా ఎవరనుకున్నావు? పుట్ట పైన కాలు పెట్టావు, చెట్టు పైన కాలు పెట్టి ఈ నాగరాజు నన్ను ఏమి చేస్తాడని గర్వంబు చేత ఫలంబులు కోసావు. ఆ ముని చెప్పిన ప్రకారముగా ఏడు ఫలములు కోయమనగా ఏమి చేస్తాడన్ను ఫలములు ఎక్కువ కోసావు.
స్వామి కుండలి వరపోవుమా, నిండు కృపానిధి నిన్ను గనియాడెదా.
నిన్ను క్షమించడం అసంభవము.
కుండలి వరపోవుమా, నిండు కృపానిధి నిన్ను గనియాడెదా. చండ పరాక్రమ తేజము గల పది రెండు తలలు గలవాడా, నా గుండె దరసి నిన్ను చూడా, నా గుండెల దిరే నిన్ను చూడా, దండమిదో నా అండకురాకుమా. స్వామి, నీ పది రెండు తలలు చూస్తూ ఉంటే నా ప్రాణము జడిసిపోతున్నది. నా మాట నమ్ముము, దయచేసి నన్ను తరవకము. నేను సంతాన ఆపేక్షతో ఉండి ఎక్కువ ఫలములు కోసుకున్నానే కానీ స్వామి నా తప్పులు మన్నించండి స్వామి, నా తప్పులు మన్నించండి
నీ తప్పులు మన్నించడమా అసంభవము. నీకు కాటు తప్పదు. అరే సురులు అడ్డమరాని తిరుపతి తరడు రాని, అరే సురులు అడ్డమరాని తిరుపతి తరడు రాని, కరపదని కరసతను ఉరికినవిడ పెరిగినదే, ఆ కరపదని కరసతను ఉరికినవిడ పెరిగినదే. అరే సురులు అడ్డమరాని తిరుపతి తరడు రాని.
స్వామి. స్వామి
నీచురాల, మును చెప్పిన ప్రకారముగా పొలములు కోయక నాగరాజు ఏమి చేస్తాడని గర్వంబు చేత మితిమీరి పొలంబులు కోసావు. సురలు మునులు సిద్ధులు సాధ్యులు సురత్ ముప్పై కోట్ల దేవతలు ఏకమైనా గాని నీకు కాటు తప్పదు నీచురాల. ఎవరనుకుంటున్నావు? పుట్ట పైన కాలు పెట్టావు, చెట్టు పైన కాలు పెట్టి పొలంబులు ఎక్కువ కోసావు. మత్తులు మత్తురాల, నిన్ను క్షమించడం అసంభవము. ఎవరనుకుంటున్నావు?
స్వామి చెప్తాను, పాటిస్తావా స్వామి?
ఏమిటి?
పాటిస్తారా స్వామి?
ఏరులో నల్లది వెనుక. ఇదిగో స్వామి,
ఏమిటి?
నేను ఒక మహారాజు భార్యను, పరమ పతివ్రతరాలను. అన్నీ తెలిసినా కూడా నాకు ఏమంటే సంతానము లేక నేను వచ్చాను. సంతాన ఫలము సంభవించారు. కానీ ఒక మాట స్వామి, సరే మీరు కూడా తప్పకూడదు మాట, నేను కూడా తప్పకూడదు. నేను ఒక మాట చెప్తాను వినండి.
ఏమిటి చెప్పడము?
సతతంబు నామది ఆ సతతంబు నామది సంతానమాయని గుంజుతో వచ్చితి కుండలేంద్ర. వచ్చినందుకు నా వచ్చినందుకు నా వాంఛలను తీరే సంతాన ఫలములు సంభవించే సంభవించనటంచు సంతోషమున నుండా సంభవించనటంచు సంతోషమున నుండా నన్ను నీవగరుచుట న్యాయమగునే. నేను బిడ్డల స్వామి, నేను బిడ్డల కనినా పిమ్మట తొమ్మిదవ పురముకు రమ్ము శేష పౌర్ణమి నాడు మీరు సంగుడి కాటునే మిద్దెలాడా, మీరు సంగుడి కాటునే మిద్దెలాడా.
ఏమిటి?
ఆ స్వామి
ఏమిటి?
చూడండి, నవమాసమును మోసి బిడ్డల కనునట్టి భాగ్యము కానలేదు. నేను ఇంకా సంతానము నాకు కాలేదు, సంతాన ఫలములు సంభవించావి అంతే. నవమాసములు మోసి బిడ్డల కనునట్టి భాగ్యము కనలేదు. కానీ నా మది సతతం అంటే నా మదిలోనే సంతోషమును ఉన్నాను, సంతాన ఫలములు సంభవించనని సంతోషమును ఉన్నాను. కానీ నీవు ఇప్పుడు నన్ను కరచుట నీకు భాగ్యం కాదు. అంతలంతకు చిరుతలు అమ్మాయి అటంచును నన్ను విలువ చెవులార వినగనైతే నేను కనలేదు. నా బిడ్డలు అమ్మా అమ్మా అని పిలవడాన్ని నా చెవులార వినలేదు. కానీ నువ్వు ఇప్పుడేమంటున్నావు? కాటిస్తానంటున్నాను. కాదు స్వామి, కాటు ఇవ్వడము నేను బిడ్డల కనిన పిమ్మట మీరు తొమ్మిది నెలలకు శేష పౌర్ణమి అంటే నాగ పౌర్ణమి నాడు వచ్చి మీరు కాటు నొసంగుడి. కానీ నేను రాచకాంతను, రాజు భార్యను, ధర్మము తప్పను స్వామి. వచ్చి నన్ను కాటు వేయండి. నేను బిడ్డల కనిన పిమ్మట, నేను బిడ్డల కన్న తర్వాత, కొడుకుల బిడ్డల కన్న తర్వాత నన్ను కాటివ్వండి స్వామి.
భూలక్ష్మి చూడు భూలక్ష్మి, నీవు బిడ్డలు పుట్టిన తర్వాత వచ్చి కాటివ్వమని పలుకుతున్నావు, కానీ బిడ్డలు పుట్టిన తర్వాత నా బిడ్డలు పాలు గుడుస్తున్నారు, వాళ్ళు ప్రాకులాడుతున్నారు, వలదు స్వామి అంటావు. ఇప్పుడే కాటి ఇచ్చి నా క్రోధము తీర్చుకుంటాను. అందులోన నీ మాటలకు నా మనసు సంతసించాది. కానీ నీకు ఆడవాళ్ళు పుడితేనేమో నీకు నీకు చావు తప్పదు, ఇక మగవాళ్ళు పుడితేనేమో నీ భర్తకు చావు తప్పదు. ఇందులో నా ఎవరినన్నా కోరుకోము.
స్వామి, నా నాదుని మింగేటి అంటే నా నాదుని చంపేటువంటి నందను నాకొద్దు. నందను ఏల నాకు నాకు నేను చనిపోయినా కూడా నా భర్త ఉండి నా బిడ్డలను నాకు సాదుకుంటాడు. కానీ నా కొడుకులు ఏమొద్దు, కానీ బిడ్డలని ప్రసాదించము స్వామి. నాకు బిడ్డలే కావాలి. నా తన్ నా భర్తను నేను చంపుకోలేను. నేను చనిపోయినా మంచిదే, కానీ నాకు బిడ్డలే ఇవ్వండి.
నీకు బిడ్డలే కావాలైనా ఇదిగో ఏడుగురు కుమార్తెలు పుడతారు. ఇదిగో చూడు, నేను చెప్పేది వినుము. నీ బిడ్డల పేరు ఉత్తర కన్య, దక్షిణ కన్య, పడమర కన్య. కడసారి బిడ్డ పేరు నా వృక్షము పేరు కలిపియు నా పేరు కలిపియు బాలనాగమ్మని పెట్టుము. ఏడుగురు బిడ్డలు పుడతారు. నాగ పౌర్ణమి నాడు వచ్చి కాటు ఇస్తాను. ఇక మాట తప్పావనుకో భువన బ్రహ్మాండం ఏకమైనా కానీ, సురులు మునులు సిద్ధులు సాధ్యులు దేవతలు ఏకమైనా కానీ వదిలిపెట్టను.
సరే స్వామి,
వెళ్ళు, క్షమించాను.
వెళ్తాను స్వామి. స్వామి
దేవి చల్లగా వర్ధిల్లుము. వచ్చావా? ఏయ్. ప్రేమ విలాసవతి సుమతి, ప్రేమ విలాసవతి సుమతి, ఎటకేగితివో ఏమైనావో, ఎటకేగితివో ఏమైనావో, ఇటు మది గింగితిగా సుమతి, ఇటు మది గింగితిగా సుమతి. దేవి చూడు, నిన్ను ఒక్కదాన్నే పంపించాను, ఒక భటవర్గుణ్ణి కూడా నీ ఎంబడి నే పంపలేదు. సంతాన ఫలము గైకొని వచ్చివా? ఎక్కడికి వెళ్ళావు, ఏమైనావు?
త్యాగగుణాభరణ రమణ త్యాగగుణ భరణ రమణ. నే చేసిన పని బాగుగా ఫలించే రమణ. నే గహనాంతర మేగిన పని కడు బాగుగా ఫలించే రమణ. స్వామి,
ఆ
నేను గహనాంతరం అంటే మన సింహల పడికి వెళుతూ ఉంటే జటంగ మహాముని నాకొక సంతాన ఫలమును సంభవించడానికి ఉపాయం చెప్తే అతని మాట పట్టుకుని వెళ్ళి నేను సంతాన ఫలమును సంభవించుకుని వచ్చాను స్వామి.
ఆ వచ్చావా? సరే, చాలా సంతోషము దేవి.
నాకు ఏడుగురు బిడ్డలు పుట్టారు.
ఏడుగురు బిడ్డలు జన్మించినారు.
అవును,
మరి వారి పేరు చెప్పి పెట్టవలేను కదా.
నేను మహాముని అయినటువంటి బాల మామిడి రసాలు నేను తిన్నాను కదా, ఆ మామిడి పళ్ళ పెట్టుకొని ఆయన ఏమన్నాడు, నాగముని గట్టు అన్నట్టు అది.
ఆ ఆ
ఆ నాగముని గట్టు పైన వెళ్ళాను కదా, నాగరాజు పేరే పెట్టాలన్నాడు.
ఆ ఏమేమి పేర్లు?
చంద్రనాగమ్మ, పగడాల నాగమ్మ, ఉత్తర కన్య, దక్షిణ కన్య, చంద్ర బాలనాగమ్మ, లాస్ట్కు బిడ్డ పేరు బాలనాగమ్మ.
ఆ ఆ ఆహా ఆ ఆ ఆ చిన్న ఆమె పేరు బాల నాగమ్మ. ఆహా, సరే సరే, సంతాన ఫలము కైకొన్నాము.
సంతోషం.
చాలా సంతోషం దేవి. నీవు కోరినటువంటి కోరిక నెరవేర్చుకొని వచ్చావు. సంతాన ఫలము కైకొని వచ్చావు.
నాగ పౌర్ణమి భూలక్ష్మికి కాటి ఇవ్వడమే కర్తవ్యము.
స్వామి నాగరాజ,
భూలక్ష్మి, నీవు చెప్పిన ఆజ్ఞ ప్రకారముగా నాగ పౌర్ణమి నాడు వచ్చాను, కాటు ఇస్తాను.
ఏమంటున్నావు స్వామి?
ఈరోజు నాగ పౌర్ణమి కాబట్టి నేను వచ్చాను, కాటు ఇస్తాను.
స్వామి, నీవు నేను రమ్మన్నటువంటి ప్రకారముగా శేష పౌర్ణమి అంటే నాగ పౌర్ణమి నాడు మీరు వచ్చారు. కానీ కుమార్తెలు చిన్న బాలులు, చిన్న పాపలు పారాడుతున్నారు స్వామి.
చిన్ని చిన్న పాపలు
వాళ్ళు కూడా మరవలేదు, చిన్న పిల్లలు వాళ్ళు కాబట్టి స్వామి, వాళ్ళు బుడి బుడి నడకల చేత గోరు ముద్దలు తినేటువంటి సమయంలోన ఇక మీదట రమ్ము. కానీ ఇప్పుడు చిన్న పిల్లలు స్వామి, వాళ్ళు కూడా గుర్తు ఉన్నారు. వాళ్ళను చంపితే, నన్ను చంపితే వాళ్ళ గతి ఏమవుతుంది స్వామి? ఒకసారి ఆలోచించండి. మరొకసారి రావండి.
భూలక్ష్మి, నా కుమార్తెలు పాలు గుడుస్తున్నారు, ప్రాకులాడుతున్నారు, కనులు కూడా తెరవలేదు. ఈ రోజున నా తప్పును ఒప్పుగా క్షమించి నాగ పౌర్ణమి నాడు మళ్ళీ తిరిగి రమ్మని పలుకుచుంటివా? ఏమి మృదువైన వాక్కులతోటి నన్ను సంతసించావు భూలక్ష్మి. ఇక నీవు చెప్పిన ప్రకారముగా ఏ రోజు రావలేను.
నేను రమ్మన్నప్పుడే రా స్వామి.
అటులనా? సరే, వస్తాను.
ప్రాణేశ్వరి,
పరమేశ్వర స్వామి స్వామి
ఏడుస్తానవు కారణమేమి?
స్వామి, నా పాపిష్టి జన్మకు దుఃఖం కాక మరి ఒకటి ఏమి మిగిలినది స్వామి?
ఏమిటది?
నా పాపిష్టి జన్మకు దుఃఖం కాక మరి మిగిలినదేమున్నది స్వామి?
ఎందులకు సంతానము లేదా అని బాధపడ్డావు? మనకు సంతాన ఫలము కలిగాది, ఇంకా సంతోషముగా ఉండవలేను. కానీ ఖేదింపుచున్నావు, కారణమేమి దేవి?
స్వామి, నాకు దుఃఖము తప్ప మరి ఏమీ లేదు.
ఏమిటది?
ఎందుకనంటే మీ ఆజ్ఞ గైకొని నేను అరణ్య పడి వెళుతూ ఉన్నాను.
ఆ
అరణ్యములో పడిచి వెళుతూ ఉంటే జటంగ మహాముని అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు.
ఆ
నేను రెండు పొయ్యికురుకులు పెట్టుకుని ఒక పొయ్యికురుకు మాదిరిగా నా మోకాలు నిడి వంట చేయుని రాని విధంగా నేను అక్కడ నేను చేస్తూ ఉన్నాను.
ఆ
మరి అతను లేపితే నాకు శాపం ఇస్తాడో, క్రోధం చేస్తే నన్ను చంపుతాడో, భస్మం చేస్తాడో అనే భావన చేత ఆయన లేవనెత్తకుండా అలా చేసేసరికి లేచాడు.
ఆ
అమ్మ నీకేం కావాలంటే నాకు సంతాన ఫలము సంభవించు స్వామి అని నేనన్నాను.
ఆ
అమ్మ, తూర్పు దిశ యందు కొండ గట్టు కలదు, ఆ కొండ గట్టునందు బాల మామిడి చెట్టు ఉన్నది. ఆ చెట్టు కింద పుట్ట ఉన్నది, పుట్ట కింద చెట్టు ఉన్నది. కాబట్టి నీవు ఆ మామిడి పళ్ళు ఏడు ఫలములు కోసుకుమ్ము, మితిమీరి కోసిన ఆ నాగరాజు వచ్చి నిన్ను కాటిస్తాడని ఆ మహాముని చెప్పాడు.
ఉమ్
చెప్పగానే నేను సరాసరి వెళ్ళాను. వెళ్ళి ఆపేక్ష చేత ఉండి ఆ యతి చెప్పినటువంటి ఫలంబులను నేను కోయకుండా మితిమీరి నా ఒడినిండా కోసుకున్నాను.
ఆ
ఒడినిండా కోసుకునేసరికి ఆ నాగరాజు క్రోధం వచ్చి లేచి నన్ను కాటిస్తానన్నాడు. స్వామి, ఇప్పుడు నాకు కాటివ్వకుము, ఎందుకనంటే నేను కొడుకుల బిడ్డల కనలేదు, కనకముందే నీవు నన్ను కాటిస్తాను పలుకుతున్నావు స్వామి అని నేనంటే, అమ్మ కొడుకులు అయితేనేమో నీ భర్త చనిపోతాడు, బిడ్డలైతేనేమో నీవు చనిపోతావు అని అంటే, అయ్యో నా నాదుణ్ణి మింగేటువంటి నందనులు నా కొడుకులు ఎందుకు, నేను చనిపోయిన చనిపోతాను కానీ నా భర్త మాత్రం యథేచ్ఛగా ఉండాలి, రాజ్యమును పరిపాలించేటువంటి మహానీయుడు కాబట్టి నా భర్త ఉండాలి, నేను చనిపోయిన మంచి స్వామి అని చెప్పగానే ఆ ఏం చేశారు, ఆ నాగరాజు సరేనన్నాడు.
ఉమ్ ఆ.
మరి ఎప్పుడు రావాలి కాటివ్వడానికంటే శేష పౌర్ణమి నాడు. శేష పౌర్ణమి అంటే నాగ పౌర్ణమి నాడు రమ్మని నేను చెప్పాను. ఇక ఇప్పుడు వస్తాడు స్వామి, శేష పౌర్ణమి వస్తూ ఉన్నది.